సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
తెలంగాణలో నామినేషన్ల పర్వం ముగిసింది. మాజీ మంత్రి, ప్రముఖ సినీ నటుడు బాబు మోహన్ వరంగల్ లోక్సభ స్థానం నుంచి ప్రజాశాంతి పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశారు. వరంగల్ కేంద్రంలోని రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ దాఖలు చేసే ముందు ఆయన కారును కార్యాలయం లోపలికి అనుమతించలేదు. తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని చెప్పినా కూడా పోలీసులు వినిపించుకోలేదన్నారు. తాను ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశానని ఎప్పుడూ ఇలాంటి వింత రూల్స్ చూడలేదన్నారు. ఈ క్రమంలోనే ఆయన వీల్ చైర్లో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు.
మూడు సార్లు ఎమ్మెల్యే, క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన ఆయన గ్రేట్ ఆఫీసర్ చూసిన బాబు మోహన్ ఆపిన బాబు
ఐదుగురు
ఐదుగురు ఐదుగురు
ఐదుగురు రండి. తీసుకురండి. జరగండి, ఐదుగురు తప్ప మిగతా జరగండి.
జరగండి.
ఇటు చూడకుండా నెట్టుకుంటారు. రండి రండి రండి. ఆడ గట్టిగా ఉంటారు సార్, జరగండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.